కడియం శ్రీహరి, మంత్రి కొండా సురేఖ కుటుంబం మధ్య నెలకొన్న పరోక్ష విమర్శలు రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. మంత్రి కొండా సురేఖ మీద కడియం శ్రీహరి పరోక్ష విమర్శలు గుప్పించారు. నేనెప్పుడు రౌడీయిజం, సెటిల్మెంట్లు చేయలేదు. నేను ఎవరిని బెదిరింపు, బలవంతపు వసూళ్లు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదని విమర్శలు చేశారు కడియం.
రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎన్నడూ రౌడీజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్ చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూలు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. నాకు ఎవరితో ఎందుకు సమస్య ఉంటుంది? అనునిత్యం నేను ప్రజల్లో ఉంటాను. నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఏం చేయగలను, నా నియోజకవర్గానికి ఏం చేయగలను అనేది ఆలోచన ఉంటుంది తప్ప అనవసరమైన విషయాలకి పోయడానికి నాకు ఇష్టం ఉండదు. అభివృద్ధిలో నాతోని పోటీ పడలేని వాళ్ళు నా మీద విమర్శలు చేస్తే నేను చేసేది ఏమిటి? నీకు తెలియదు ఏమున్నది? నేను జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు, గత 30 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను.